gudivada లో రా కదలిరా కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. సభకు సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయంటున్న gudivada టీడీపీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాముతో మా ప్రతినిధి Ravichander face to face.
Gudivada వేదికగా ఈరోజు టీడీపీ వైసీపీ నేతలు ఎన్టీఆర్కి నివాళులర్పించడానికి పోటాపోటీ పడుతున్నారు. మరోవైపు ఈ సాయంత్రం రా కదలిరా అంటూ టీడీపీ అధినేత చంద్రబాబుతో భారీ బహిరంగ సభను కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో gudivada లో కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. వీటి గురించి మనతో మాట్లాడటానికి gudivada టీడీపీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము ఉన్నారు. రాము గారు, ఏంటి ఈ రోజు ఎందుకు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి gudivada లో?
ఏం లేదండి, ఉద్రిక్త పరిస్థితులు ఏం లేవు ఇక్కడ, అంత విషయం లేదు. ఆ క్యాండిడేట్కి ఏం లేదు. ఇవాళ ఎన్ని లక్షల మంది వస్తుంటే ఆ క్యాండిడేట్కి అంత ధైర్యం లేదు, పాడు లేదు, ఏం లేదు. కానీ ఊరికి నాలుగు వేసి పోస్టర్లు వేసి హడావుడి చేస్తున్నాడు, అంతకుమించి మ్యాటర్ లేదు. పోస్టర్లు వేస్తానికి 700 రూపాయలు కావాలి. మీ దగ్గర 700 ఉంటే కనుక గబుక్కుని మీరు కూడా పోస్ట్ వేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నాలుగు పోస్టర్లు వేసినందు మాత్రాన ఏదో ఏదో ఇక్కడ ఏదో చేసేస్తున్నాడని మీరు అనుకోవాల్సింది లేదు. అతనికి అంత మ్యాటర్ లేదు అక్కడ.
అంటే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇవాళ కొడాలి నాని కూడా నివాళులు అర్పిస్తున్నారు. అదే టైంలో మీరు కూడా వెళ్ళబోతున్నారు. ఎట్లా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కదా, పోలీసులకు కూడా ఇబ్బంది కదా, ఎట్లా ఏ విధంగా మీ వాళ్ళని ఏమన్నా కంట్రోల్లో ఉంచుకుంటారు? ఎట్లా ఈ ఉద్రిక్తతను ఎలా తగ్గించబోతున్నారు?
నివాళులు అర్పిస్తానికి ఎవరు కాదనరు. ఇవాళ కొత్తగా వచ్చిన నివాళులు అర్పించేది ఏంటి? ఉన్న వాళ్ళందరిని తిట్టి, ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ తిట్టి ఎన్టీఆర్ అంటే అంత అభిమానం ఉన్నాడైతే సరిగ్గా ఏమైనా చేసి జరిగిన రోజు ఎన్టీఆర్ యూనివర్సిటీ మా పేరు మార్చిన రోజు ఏమైపోయాడు. ఇక్కడ అరిపిరాల్లో మేము కట్టిస్తే దానికి ఎన్టీఆర్ పేరు పెట్టుకున్నాడు ఏమవుతా, ఏంటి ఎన్టీఆర్ పేరు తీసేసినాడు ఏమవుతాడు అరిపిరాల్లో ఎత్తిపోతల పథకానికి. ఈ ప్లస్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను తిట్టినప్పుడు ఏమవుద్ది? ఇవన్నీ డ్రామాలు జనాలందరికీ తెలుసండి. ఊరకే అంటే ఏదో రకంగా న్యూస్లో ఉండాలి అనే దీంతో కానీ వాళ్ళకి మించిన టైం రాదు అతను.
కార్యక్రమాలు చూస్తే అతనే ఎక్కువ ఎన్టీఆర్ను ఓన్ చేసుకునే విధంగా చేస్తున్నారు. నివాళులు అర్పించడంతో పాటు అన్నదానాలు, ర్యాలీలు అవి ఇవి కూడా హడావిడి అయితే కనిపిస్తుంది అటువైపు నుంచి.
ఎన్టీఆర్ ఏమన్నా వాళ్ళ పనే ఉంది. ఇప్పుడు టిడ్కో ఇల్లు మేము కట్టాం, అది ఓన్ చేసుకుంటాను అన్నట్టు మాట్లాడతాడు. ఓకే, ఇక్కడ gudivada లో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం టీడీపీ హయాంలోనే మేము కష్టపడి తెచ్చుకుంది, అవన్నీ మేమే చేసామన్నట్టు చెబుతాడు. కట్టిన టీడీపీ ఇళ్ళు చక్కగా జనాలు చూశారు. ఓకే, అంత చూసిన ఇళ్ళనే మా టిడ్కో ఇళ్ళు మేమే కట్టామన్నట్టు ఊరికే తనకి ఆత్మ సంతృప్తి కోసం చెబుతాడో మరి జనాలు పిచ్చోళ్ళని చేయటానికి చెబుతాడో తెలియదు.
అయితే ఎట్లా ఈరోజు gudivada ప్రజానీకానికి అసలు ఏం చెప్పబోతున్నారు ఈ సభ ద్వారా?
ఈ సభ ద్వారా gudivada ప్రజానీకానికి రెండు సందేశాలు ఇవ్వబోతా ఉన్నామండి. ఈ నాని పని అయిపోయింది, వైఎస్ఆర్సీపీ పని అయిపోయింది. అదే కాకుండా చంద్రబాబు గారు gudivada కి ఏం చేయబోతున్నారు, నాతో ఏం చేయించబోతున్నారు అనేది కూడా స్పష్టత ఇవ్వడానికి ప్రయత్నిస్తా ఉన్నాం.
మొత్తానికి gudivada కేంద్రంగా ఈ రోజైతే టీడీపీ బల ప్రదర్శనకు సిద్ధమైంది. సాయంత్రం 1,00,000 మందితో భారీ బహిరంగ సభ నిర్వహించి gudivada లో తమ పట్టు నిలుపుకునేందుకు టీడీపీ అయితే ప్రయత్నిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో gudivada లో పూర్వవైభవం టీడీపీ సంతరించుకుంటుందని టీడీపీ నేతలంతా చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో రవిచంద్, 10TV gudivada.